నమస్తే అండి. మేము పాతకాలంలో స్నాక్స్గా ఉప్పు శనగలు తినేవాళ్ళం. ఈరోజు ఆ ఉప్పు శనగలు చేసే విధానం మీకు చూపిపోతున్నాం. ఉప్పు శనగలు చేసుకోవాలంటే ముందుగా ఒక కప్పు పచ్చెనగలను తీసుకోవాలి. ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ శనగలకు బాగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. బాగా ప్రతి శనగకు ఆయిల్ అవ్వాలి. ఈ విధంగా శనగలకు ఆయిల్ అయ్యేటట్టు చేస్తే అవి ఈజీగా పగిలేదానికి వీలుంటుంది. చూడండి, ఆయిల్ అయ్యేటట్టుగా బాగా కలుపుకున్నాం. ఈ విధంగా బాగా ఆయిల్ అయితే సాల్ట్ కూడా దానికి బాగా పట్టద్ది, పేలేదానికి కూడా బాగుంటుంది. వీటిని తీసి పక్కన పెట్టుకోండి. మనం ఇప్పుడు ఉప్పు శనగలు చేసుకోవాలంటే ముందుగా బాండలు పెట్టి అందులో సాల్ట్ని వేసుకోవాలి. ఇందులో వేసుకున్న ఉప్పు బాగా హీట్ కావాలి. ఈ సాల్ట్ ఎక్కువ వేడైతేనే మనకు శనగలు పేలేదానికి వీలవుద్ది. చూడండి, సాల్ట్ బాగా వేడెక్కింది, చిటపట సౌండ్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఉప్పు శనగలు చేసుకోవడానికి బాగా వీలుంటుంది. ఇందులో శనగలు కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒకేసారి మరిగిన వేస్తే అవి పేలవు. చూడు, వేసిన తర్వాత బాగా పేలిన దాకా ఆ విధంగా అనుకుంటూ ఉండాలి. చూడండి, సాల్ట్ బాగా వేడెక్కిన తర్వాత వేసినందువల్ల పేలుతున్నాయి. చూడండి, ఉప్పు శనగలు రెడీ అయిపోయినాయి. చూడండి, మనం ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోగలిగితే ఈ ఉప్పు శనగలు బాగా పేలుతాయి. చూడండి, అన్నీ 100% పేలవు కానీ అందులో కొంచెం కొన్ని పేలుతాయి, కొన్ని మిగిలిపోతాయి అన్నమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మిగిలిపోయిన వాటి గట్టిగా ఉండేటివి కూడా తినగలిగితే చాలా రుచికరంగా ఉంటాయి. వీటిని తక్కువగా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోగలిగితే మనకు త్వరగా పేలేదానికి వీలవుద్ది. చూడండి, కొంచెం కొంచెం వేసుకుంటే పేలుతాయి. ఇందులో 10% పేలవు. అవి తినేదానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఉప్పు శనగలు ఈజీగా చేసుకోవచ్చు. పూర్వం మేము ఎక్కువగా ఈ ఉప్పు శనగలు, బఠానాలు, అటుకులు, గుగ్గుళ్ళు ఇవన్నీ చాలా ఆరోగ్యకరమైనవి. వాటిని స్నాక్స్గా తినేవాళ్ళం. కానీ ఇప్పుడు బ్రెడ్స్, బర్గర్లు, కేక్స్, టేస్టీగా ఉండే పదార్థాలు ఇవన్నీ ఎక్కువగా వాడుతున్నారు. అందువల్ల పూర్వం స్నాక్స్ అంటే ఇవే ఆరోగ్యకరమైనవి కాబట్టి ఇంట్లో తినడానికి ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపిస్తే పిడికిడు ఉప్పు శనగల్ని చేసి పెట్టుకొని తినగలిగితే ఈ వేయించిన ఉప్పు శనగలు చాలా రుచికరంగా ఉంటాయి, ఆరోగ్యకరమైనవి. ప్రతి ఒక్కటి ఇలాంటివి మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరింతమంది ఈ విధంగా స్నాక్స్గా చేసుకొని తినేదానికి వీలవుద్ది.
ప్రతి ఒక్కరూ ఇలాంటి చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.